గౌరవనీయులైన మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు హెచ్ఆర్డి మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారి ప్రాంగణంలోకి విచ్చేశారు. మరికొద్ది క్షణాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద్ ఐఏఎస్ ఈ ప్రాంగణంలోకి రానున్నారు. నవభారత నిర్మాణానికి, నవ్యాంధ్ర సర్వతోముఖాభివృద్ధికి ప్రజలందరినీ పునరంకితం చేసి దేశభక్తిని ప్రేరేపించే భారత గణతంత్ర దినోత్సవ సంరంభాలకు విచ్చేసిన ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
The Chief Secretary of Andhra Pradesh, Sri K. Vijayanand IAS, has arrived at this premises.